Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నమస్కారం అండి. మేము సహకార సంఘ ఉద్యోగులుగా సుదీర్ఘకాలం పాటు పనిచేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్. నా పేరు TPS Hanumantharao, APPACS employees union vice ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మాకు సుదీర్ఘకాలం నుంచి ఎన్నో పెండింగ్ సమస్యలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ పరిష్కరించడానికి మేము చాలామందికి, అనగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు కోఆపరేటివ్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి మరియు మా ఆర్సీఎస్ గారికి చాలా విన్నపాలు చేశాం. రాష్ట్రంలో దాదాపు 2200 మంది సహకార సంఘ ఉద్యోగులు పనిచేస్తున్నారు. అరకొర జీతాలతో వాళ్ళ బతుకులు వెల్లదీస్తున్నారు. 30 ఏళ్ళు, 40 ఏళ్ళ నుంచి సర్వీస్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ మాకు 2151వ జీవో ఇచ్చి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు 151 జీవో ఇచ్చి కొంత మెరుగు చేశారు. తదుపరి మా సమస్యలను అలాగే ఉంచారు. మెయిన్గా 2019 తర్వాత కంప్యూటరైజేషన్ నిమిత్తం జాయిన్ అయిన వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయమని కోరుతున్నాం. అలాగే మాకు పిఆర్సి 2019, 2024 రెండు విడతలుగా ఇవ్వాలి. ఇంతవరకు వాటి గురించి కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. అలాగే 62 సంవత్సరాలకి శ్రీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా 62 సంవత్సరాలు చేశారు. కానీ మాకు 62 సంవత్సరాలకు కూడా మేము ఎన్నో విన్నపాలు చేసినా కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. అలాగే పనిభారం పెరిగింది. అలాగే మేము పొద్దున్న లెగిసిన కానించి రైతులకు డిపాజిట్లు కానీ, లోన్స్ కానీ, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కేంద్రాలు కానీ నడుపుతూ ఎన్నో విధాలుగా మేము సేవలు అందిస్తున్నాము. కానీ మమ్మల్ని పట్టించుకునే నాదుడే కనబడటం. దీని గురించి మేము ఎన్నోసార్లు, చాలాసార్లు విన్నపాలు చేశాం. ఎన్ని చేసినా, ఎన్ని అర్జీలు పెట్టినా ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కానీ కనీసం దాన్ని పరిశీలించే పరిస్థితులు కూడా శ్రీ గవర్నమెంట్ వారు లేరు. కాబట్టి మాకు మధ్యలో 36 జీవో కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చారు. ఇచ్చినా అది అమలుకు నోచుకోలేదు. నోచుకోకపోగా మా యొక్క జీతాల విషయాల్లో కానీ వాటిల్లో కానీ మేము ప్రతి విషయంలోనూ కింద స్థాయి వాళ్ళని, పై స్థాయి వాళ్ళని బతిమాలినా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. కాబట్టి ఈ న్యాయం జరగాలనే ఉద్దేశంతో మేము ఇవాటి వరకు చాలా ఓపికగా మేము పనిచేసాము. అందరు అధికారులు చెప్పిన పనులన్నీ చేశాం. కానీ మా యొక్క సమస్యలను పరిష్కరించడంలో శ్రీ గవర్నమెంట్ వారు మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందించలేని కారణంగా మేము ఈ ధర్నా కార్యక్రమాలకి వీటికి మొత్తం జేఏసీగా రెండు యూనియన్లు సిఐటియు, ఏపీపీఎస్ఎస్ ఎంప్లాయీస్ యూనియన్ కలిసి సంఘటితంగా రెండు యూనియన్లు జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈ నెల 6వ తారీఖు నుంచి, అనగా ఈ రోజు నుంచి ఒక కార్యాచరణ పెట్టుకున్నాం. 6వ తారీఖు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేస్తున్నాం. అలాగే 8వ తారీఖు నాడు రాష్ట్ర బ్యాంకులు అన్నింటి ముందు ధర్నాల కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే 16వ తారీఖు నాడు జిల్లా సహకార కేంద్ర కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమం, వినతి పత్రాలు. 22వ తారీఖు నాడు సోమవారం రాష్ట్రంలో అన్ని డీసీసీబీ ప్రధాన కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అలాగే 29/12న సహకార ఉద్యోగులతో ధర్నా చౌక్, విజయవాడ ధర్నా చౌక్ దగ్గర మొత్తం వేలాది మందితో మేము ధర్నా కార్యక్రమానికి కార్యాచరణ రూపొందించాం. ఇవి కూడా అప్పటికి మా విన్నపాలు బుట్టదాఖలయ్యే పక్షంలో మేము 5వ తారీఖు నుంచి 26 జిల్లాలు కలిసి మొత్తం అందరం విజయవాడ ధర్నా చౌక్ దగ్గర నిలయ నిరాహార దీక్షలు చేయడానికి నిర్ణయించుకున్నాం. కాబట్టి దయవుంచి చిన్న ఉద్యోగులమైన ఈ సహకార సంఘ ఉద్యోగుల్ని పట్టించుకుని మాకు తగు న్యాయం చేయవలసిందిగా శ్రీ గవర్నమెంట్ వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.